Friends, welcome back to our channel. తెలంగాణలో అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించిన బిగ్ అప్డేట్ అయితే వచ్చింది, దాన్ని చూసే ప్రయత్నం చేద్దాం. ఆంధ్రప్రభ న్యూస్ పేపర్లో అంగన్వాడీలో కొలువుల జాతర అనే హెడ్డింగ్ తోటి అయితే ఆర్టికల్ రాశారు. ఆగస్టు మొదటి వారంలో నోటిఫికేషన్ విడుదలకు అవకాశం, ఆ దిశగా వేగంగా చర్యలు తీసుకోవాలని మంత్రి సీతక్క ఆదేశాలు. 14,236 పోస్టుల భర్తీకి కసరత్తు. సో తెలంగాణ రాష్ట్రంలోని అంగన్వాడీ కేంద్రాల్లో పెద్ద సంఖ్యలో ఖాళీలు భర్తీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించింది. ఇందుకు సంబంధించిన మొదటి నోటిఫికేషన్ను ఆగస్టు మొదటి వారంలో విడుదల చేసేందుకు రాష్ట్ర శిశు సంక్షేమ శాఖ ఉన్నతాధికారులు అయితే వేగంగా కసరత్తు చేస్తున్నారు. ప్రస్తుతం రాష్ట్రంలో దాదాపుగా అంగన్వాడీలలో 14,236 పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. ప్రస్తుతం అంగన్వాడీ కేంద్రాలలో పూర్వ ప్రాథమిక విద్యతో పాటు పోషకాహారం అయితే అందించేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ప్రధానంగా దృష్టి సారించింది. అదేవిధంగా వారి యొక్క రిటైర్మెంట్ వయసును 65 ఏళ్ళకైతే చేయడం జరిగింది. దీంతో దాదాపుగా భారీ సంఖ్యలో అయితే ఖాళీలు అయితే ఉన్నాయి. ఈ క్రమంలోనే అంగన్వాడీ పోస్టుల భర్తీకి సంబంధించిన నిన్న అయితే రివ్యూ జరిగింది మంత్రి సీతక్క ఆధ్వర్యంలో. అదేవిధంగా ఏజెన్సీ ప్రాంతాలలో అక్కడున్న వాళ్ళతోనే భర్తీ చేసే దిశగా అయితే ఒక కమిటీని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో ఆ కమిటీ అయితే రోస్టర్ పాయింట్ను ఖరారు చేయబోతుంది. సో ఆ రోస్టర్ పాయింట్ ఖరారు తర్వాత నోటిఫికేషన్ అయితే విడుదల కాబోతుంది. ఈ 14,236 ఖాళీలలో చూసుకున్నట్లయితే 6,399 టీచర్ పోస్టులు, 7,837 పోస్టులు వచ్చేసి హెల్పర్ పోస్టులు ఉన్నాయి. గతంలో అంగన్వాడీ పోస్టుల భర్తీ అనేది టీచర్ స్థాయి పోస్టులు వచ్చేసి 10th class marks ఆధారంగా అయితే మనకు నిర్ణయించేవారు, ఎటువంటి ఎగ్జామ్ ఉండేది కాదు. కానీ తాజాగా మనకు ప్రీ ప్రైమరీ ఎడ్యుకేషన్ కూడా అంగన్వాడీ కేంద్రాల ద్వారా ఇచ్చే అవకాశం ఉన్నందున ఇంటర్ లేదా డిగ్రీ క్వాలిఫికేషన్కి పెట్టే అవకాశం ఉంది ఏ టీచర్ పోస్టులకు. అదేవిధంగా హెల్పర్ పోస్టులకు 10th లేదా ఇంటర్ పెట్టే అవకాశం అవుతుంది. ఓకేనా? సో ఈ విధంగా అంగన్వాడీ పోస్టుల భర్తీ అయితే జరగబోతుంది. అతి త్వరలో దీనికి సంబంధించిన నోటిఫికేషన్ అయితే విడుదల కాబోతుంది. అదేవిధంగా ఈనాడు కూడా ఒక ఆర్టికల్ రాశారు, అంగన్వాడీ నియామకాలకు రోస్టర్ ఖరారుకు కమిటీ. చెప్పుకున్నాం కదా మనము. సో అంగన్వాడీ పోస్టుల భర్తీ అనేది జరగబోతుంది. ఆదివాసీ గిరిజన ప్రాంతాలలో ఏదైతే ఉందో ఈ సిబ్బంది నియామకాలకు సంబంధించిన ప్రత్యేక రోస్టర్ పాయింట్ అయితే ఖరారు చేసేందుకు ఒక కమిటీ వేయడం జరిగింది. ఈ కమిటీలో మనకు జాయింట్ డైరెక్టర్తో పాటు హనుమకొండ డిటిడబ్ల్యూ, అదేవిధంగా ఉట్నూరు సిడిపిఓ, డైరెక్టర్ అండ్ సూపరింటెండెంట్ వాళ్ళు, సో కొంతమందితో మనకు ఒక కమిటీని వేశారన్నమాట. వారు ఏపీ, కర్ణాటక, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల్లో అవలంబిస్తున్న విధానాలను అధ్యయనం చేసి ఇక్కడ ఆదివాసీ గిరిజన ప్రాంతాలలో ఉన్న అభ్యర్థులకు వారికి కేటాయించే విధంగా ఒక రోస్టర్ పాయింట్ను, ప్రత్యేక రోస్టర్ పాయింట్ను ఏర్పాటు చేయబోతున్నారు. రోస్టర్ పాయింట్ను ఖరారు చేయబోతున్నారు. దీని తర్వాత ఆగస్టులో నోటిఫికేషన్ అయితే ఉండబోతుంది. ఆ తర్వాత ప్రభుత్వ బ్యాంకుల్లో కొలువుల మేళ. సో మనకు ప్రభుత్వ బ్యాంకులలో భారీగా పోస్టులు ఉండబోతున్నట్టు ఒక ఆర్టికల్ రాశారు. ఈ అకాడమిక్ ఇయర్ అవుతుందో 25-26 ఇయర్కు దాదాపుగా 50,000 వేకెన్సీస్ అయితే బ్యాంకులలో ఉండబోతున్నాయి. అందులో దాదాపుగా 20,000 పోస్టులు వచ్చేసి ఎస్బీఐలోనే భర్తీ కాబోతున్నట్టు ఆర్టికల్ అయితే రాశారు. ఓకేనా? మనకు ఇది బ్యాంకు ఉద్యోగాలకు సంబంధించిన అప్డేట్ అనమాట. మొత్తంగా చూసినట్లయితే తెలంగాణలో భారీ నోటిఫికేషన్, అంగన్వాడీ నోటిఫికేషన్ అయితే మనం ఎక్స్పెక్ట్ చేయడానికి వీలుంది. అదేవిధంగా కొత్త జిల్లాలకు అదనపు పోస్టులు మంజూరు చేయాలి, సీఎం రేవంత్ రెడ్డికి ఎంపీ are Krishnaiah లేఖ. సో మనకు 2017 నుంచి 16 నుంచి అయితే కొత్త జిల్లాలు, కొత్త మున్సిపల్లు, అదేవిధంగా మండలాలు ఏర్పాటయ్యాయి. వాటిలో భారీ మొత్తంలో ఖాళీలు ఉన్నాయి. సో ఆ ఖాళీల భర్తీకి కొత్త పోస్టులు మంజూరు చేయాలని ఎంపీ are Krishnaiah గారు అయితే సీఎం రేవంత్ రెడ్డి గారికి అయితే లేఖ రాయడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. సో వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ మిస్ కాకుండా చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ బటన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్.